మంచిర్యాల నుండి విమ్స్కి షిఫ్ట్ చేసి దాదాపు పదిహేను పదిహేడు రోజులైతున్నా కూడా ఇప్పుడు నేను చూసొచ్చినటువంటి పాప ఇంకా కూడా వెజిటేటివ్ స్టేట్లోనే ఉన్నది దాదాపుగా వెంటిలేటర్ మీదనే చాలా రోజుల నుంచి ఉన్నటువంటి సందర్భం మనము చాలా బాధతో కూడినటువంటి పరామర్శ ఇది ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పసిబిడ్డల ప్రాణాలు పోతూ ఉంటే పట్టనట్టు ఉండడం సరికాదు ఈ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలైతే దాదాపుగా నెలకు మూడు మంది యావరేజ్గా ఇప్పటికే నలభై రెండు మంది బిడ్డలు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి వాళ్ళు కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఫుడ్ పాయిజనింగ్ వల్ల చనిపోవడం జరిగింది అంటే యావరేజ్గా పది రోజులకు ఒక పసిబిడ్డ ప్రాణాన్ని ఈ ప్రభుత్వం పెట్టుకుంటా ఉన్నది ఇది సరైనటువంటి వైఖరి కాదు అన్ని సంక్షేమ శాఖలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండడంతో మరి వారి సమయం వెచ్చించలేకపోతున్నట్టుగా కనపడతా ఉన్నది ఒక్క పది నిమిషాలు మీరు పాఠశాలల్ని పసిబిడ్డల గురించి ఆలోచించి రివ్యూ చేసినట్టయితే ఈ ప్రాణాలన్నీ కూడా కాపాడేటటువంటి పరిస్థితి ఉంటుంది నిన్న పేపర్లో చూసాం నారాయణపేట్లో హాస్టల్లో అన్నంలో పురుగు వచ్చిందని చెప్పి పిల్లలందరూ ధర్నా చేస్తే స్వయంగా ముఖ్యమంత్రి గారు మరి రివ్యూ చేసిన తర్వాత తెల్లారి మర్నాడు కూడా మళ్ళీ అదే సీన్ రిపీట్ అయితే పిల్లలంతా ఇప్పుడు కూడా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి మరి కనబడుతూ ఉంది దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ప్రాధాన్యతను గుర్తించండి బిడ్డల ప్రా ప్రాణాలు ప్రాధాన్యతగా ప్రాధాన్యమైనటువంటి అంశంగా మీరు స్వీకరించి తక్షణమే చర్యలు చేపట్టవలసిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను ఎస్టీ వెల్ఫేర్ అధికారి గారు శరత్ గారితో కూడా మాట్లాడడం జరిగింది మరి వారు మేము చూస్తున్నాము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నప్పటికీ ఆదిలాబాద్ టు ఆలంపూర్ మీరు ఏ ఒక్క పాఠశాల చూసినా ప్రభుత్వ గురుకుల కావచ్చు ఆశ్రమ పాఠశాల కావచ్చు ఏది చూసినా కూడా ప్రతి పాఠశాలలో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఈ నలభై రెండు మంది పిల్లలు పదకొండు నెలల్లో చచ్చిపోయింది అన్ని జిల్లాల నుండి ఉన్నారు కాబట్టి ఓవరాల్గా ఈ పాఠశాల వ్యవస్థనంతా కూడా మరి ధ్వంసమైనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది కాబట్టి దాని మీద ఫోకస్ చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇదివరకు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటటువంటి పిల్లలు మరి మేము ఐఐటి పోవాలన్నా ఏ ఐఐఎంకి పోవాలన్నా లేకపోతే ఎవరెస్ట్ అధిరోహించాలా అని చెప్పి ఉన్నతమైనటువంటి ఆశయాలు లక్ష్యాలతో ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మనం తెలంగాణ ప్రజలుగా చూసినాం కానీ ఈ పదకొండు నెలల్లోనే మరి ఆ పాఠశాలలు ఈ దుస్థితికి చేరుకొని పది రోజులకు ఒక పసిబిడ్డ ప్రాణం పోతుంటే కూడా ఉలుకు పలుకు లేకుండా ప్రభుత్వం ఉండడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటర్ఫియర్ అయ్యి తక్షణమే ఈ పరిస్థితిని చక్కబెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లానే ఇప్పటి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ నలభై రెండు మంది కుటుంబాలకు కూడా ఎక్స్గ్రేషియా కింద పది లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పోయిన ప్రాణం వెలకట్టలేనిది పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము బిడ్డ దూరమైనటువంటి దుఃఖాన్ని తీర్చలేము కానీ వారి ఆర్థిక కష్టాలలో స్వావలంబన ఇవ్వాల్సినటువంటి కనీస బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఆ పిల్లల కుటుంబాలకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ पूरे तेलंगाना भर में जितने भी गवर्नमेंट गुरुकुला आश्रम स्कूल्स से ट्राइबल वेलफेयर माइनॉरिटी वेलफेयर स्कूल्स हैं हर एक स्कूल में ये पिछले ग्यारह महीनों में हमने देखा है कि दस दिन में एक लड़का या लड़की का अनफॉर्चुनेटली डेथ हो रहा है मौत हो रही है और इन सबका रीज़न फूड पॉइजनिंग है जो क्वालिटी ऑफ फूड माइनॉरिटी वेलफेयर स्कूल्स में ट्राइबल वेलफेयर स्कूल्स में दिया जा रहा है वो बिल्कुल ही गिर गया है गिर चुका है इसीलिए आज छोटे छोटे बच्चे हमारे आंकों के सामने उनका जान गवा रहे हैं मैं ये सरकार से डिमांड करती हूँ आप इमीडिएटली रिव्यू कीजिए क्वालिटी ये जो बच्चों के लिए खाना दिया जाता है माइनॉरिटी वेलफेयर स्कूल्स में इसका क्वालिटी बढ़ाइए जो के साहब के समय में आपने देखा के साहब खुद रिव्यू करते थे बच्चों को जिस तरीके से खाना मिलता था वो खुद ब खुद रिव्यू करते थे और उस समय में ऐसा हाल था कि बच्चे हमारे आई में जा रहे थे आई में जा रहे थे लेकिन आज एवरेज दस दिन में एक बच्ची या बच्चे का मौत हो रहा है दिस इज़ वेरी अनफॉर्चुनेट सो तो वी डिमांड द गवर्नमेंट टू इमीडिएटली टेक एक्शन थैंक यू जय तेलंगाना बहुत क्रिटिकल है पेशेंट का कंडीशन ऑलमोस्ट कोमा में ही है